అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మందుబాబులు, ఇది మీకోసమే. కాస్త షాకింగ్ న్యూసే, కానీ చెప్పక తప్పదు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఏకంగా 3 రోజుల పాటు వైన్స్లు బంద్ కానున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. 3 రోజుల పాటు వైన్స్లు మూసివేస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. మొన్ననే లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగిన నేపథ్యంలో 2 రోజుల పాటు వైన్ షాపులు, బార్లు మూసేగా ఇప్పుడు మరోసారి ఏంటని బాధపడుతున్నారా? అయితే ఎందుకు మూసివేస్తున్నారనేది తెలియాలి అంటే మీరు ఈ స్టోరీ వినాల్సిందే. గత కొన్ని రోజుల కిందట లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొన్ని రోజుల పాటు వైన్స్లు, బార్లు మూసివేసిన విషయం తెలిసిందే. ఇక ఆ సమయంలో మందు దొరక్క మందుబాబులు అనేక ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ క్రమంలోనే మరోసారి వైన్స్లు మూసివేస్తున్నారని తెలపడంతో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది మందుబాబుల పరిస్థితి. అయితే 3 రోజుల పాటు వైన్స్లు మూసివేస్తూ ఉండడంతో అంతా షాక్లోకి వెళ్ళిపోయారు. సోమవారం ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ జరగనున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే శనివారం సాయంత్రం నుంచి ఏకంగా 3 రోజుల పాటు వైన్స్లు బంద్ చేయాలని ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పాటు బార్లు కూడా క్లోజ్ చేయాలని పేర్కొంది. దీంతో మే 25 నుంచి 27 వరకు మద్యం షాపులు మూతపడనున్నాయి. మరో విషయం ఏంటంటే మద్యం షాపుల మూసివేత కేవలం ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరిగే జిల్లాల్లో మాత్రమే ఉంటుందని కూడా తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మొన్నటి వరకు లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగిన నేపథ్యంలో 2 రోజుల పాటు వైన్ షాపులు, బార్లు మూసివేశారు. దీంతో మరోసారి ఏకంగా 3 రోజుల పాటు వైన్స్లు మూసివేస్తూ ఉండడంతో మందుబాబులు షాక్ గురవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.